Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఇలా వస్తాయి కదండి రేషన్ థ్రెడ్స్. ఈ రేషన్ థ్రెడ్స్తో నేను ఇవి ముళ్ళు తీసి ఇట్లా పెట్టుకున్నానండి. మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవాలి. అది ఎట్లా ఏంటి అనేది చూపిస్తాను. ఇలా సూదికి నార్మల్గా నేను వేసే విధానం అయితే ఇట్లా వేస్తుంటాను. దీనికి కొంచెం ఇట్లా పోగులు కట్టుకొని మూడేసేసుకోండి. ఒక జరీ థ్రెడ్కి సూది తీసుకొని రెండు పొరలు ఎక్కించుకోండి. ఇంకా ఒక చిన్న కత్తెర, నాకైతే ఆ కత్తెరతో ఇది రేషన్ థ్రెడ్ అని, ఇది పట్టుదారాలు అంటారు. ఈ పట్టుదారాలు కట్ కావడం లేదు, అందుకని చెప్పి నేను పెద్ద కత్తెర తీసుకున్నానండి. నార్మల్గా ఈ కత్తెరతో అయితే నాకు ఈజీగా కట్ అవుతుంది. ఎలా వేయాలి ఏంటి అనేది మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ ఏం లేదండి, ఇవి చీరలలో వచ్చింటాయండి. చీరలకు దారాలు వచ్చింటాయి. ఆ దారాలు వచ్చిన దాన్ని మనము ఈ దారాలతోనే మనం ఈ కుచ్చులు అనేది వేసేస్తున్నామండి. ఈ మూడే అనేది మనము ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ముడి వేసేటప్పుడు ఇట్లా ముడి వేసేయండి. మామూలుగా మనం చీరలకు, పట్టు చీరలకు మూడు దారాలు వస్తుంటాయి, దానిలోకి ముళ్ళు వేస్తుంటామండి. ఇది ఎంత పైకి కావాలంటే అంత పైకి అనేసేయండి, ఇట్లా పైకి వరకు అనేసేయండి. అట్లా సూది తీసుకొని అన్నాం అనుకోండి పై వరకు పోతుందండి. ఎంత పైకి వేసినా అది కొంచెం కిందికి జారి చూడండి, ఇది ఒక్కటే ఎంత జారిందో నాకు. మిగతావన్నీ కొంచెం స్టిఫ్గానే అనిపిస్తున్నాయి, నీట్గా అనిపిస్తున్నాయి. ఫస్ట్ అర్థం కాక దీంట్లో హాఫ్ హాఫ్ ముడేసి మళ్ళీ దాంట్లోకి రెండు కలిసి ముడేసి ఒక 5-6 కుచ్చులు అట్లా వేసానండి. 5-6 కింద 10 దాకా వేసానండి. తెలియక అంటే ఎట్లా తెలియక అంటే అది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ సింగిల్గా ఇట్లా ముడి తీసుకొని ఇక్కడ ఒక ముడేసి, ఇక్కడ ఒక ముడేసి, తర్వాత ఈ రెండు కలిపి ముడేసి దాని మధ్యలో నుంచి కుచ్చు తీసినాను, అర్థం కాక. తర్వాత ఈజీ ప్రాసెస్ ఇదైతే బెటర్ అనిపించింది అని చెప్పి నాకు బెటర్ ఆప్షన్ అండి ఇది. ఇట్లా తీసుకున్న తర్వాత మీకు ఒకటి చూపిస్తానండి. వాళ్ళు నాకు హైదరాబాద్ నుంచి పంపించినారు శారీ మోడల్, ఇది చూపించినారండి. ఇలా వచ్చింది చూసారు కదండి. ఇక్కడ ముడి కనిపిస్తుంది నాకు, ఇక్కడ ముడి కనిపిస్తుంది, ఇక్కడ ముడి కనిపిస్తుంది. వాళ్ళు ఇలా పట్టుదార, ఇవి నార్మల్ థ్రెడ్స్ నాకు తెలియదండి, నాకైతే పట్టుదారాలతో వేయమని చెప్పారు. నేను పట్టుదారాలతో వేస్తున్నాను. అక్కడ జరి బాగా చుట్టినారు.
ఇప్పుడు మనము ఇవి థ్రెడ్ అండి, ఇది థ్రెడ్ జాగ్రత్తగా పట్టుకోండి. దీన్ని వదిలేసినారంటే ఇది మనకి ఎందుకు మనకి రాకుండా అయిపోతుంది. వదిలేస్తే కనుక కింద పడింది అనుకో, మనం పైన కూర్చున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. ముడి తీసింటాం కాబట్టి ఎంత కావాలంటే అంత థ్రెడ్ తీసుకోండి కుచ్చుకు. ఇలా మనం డబల్ కుచ్చు చేస్తున్నప్పుడు ఇలా తీసుకొని ఇలా ఎక్కించుకున్నామంటే ఇట్లా కుచ్చు అవుతుందండి. సరిపోలేదు అని అనిపిస్తే కనుక ఇంకొంచెం తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు. ఇలానే అండి తీసుకోవాల్సింది. థ్రెడ్ని మనం ఇలా తీసుకోవాలి. చిన్న కుచ్చు కాబట్టి సన్నగా పడుతుంది కాబట్టి చిన్నగా తీసుకుంటున్నాను నేను. ఇలా అండి. మళ్ళీ ఆడ పెట్టేసేసుకోండి. తర్వాత ఈ సూది అనేది చెప్పాను కదా, ఈ సూది తీసుకోండి. సూదిలోంచి తీసేసుకొని ఇట్లా పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా అనేసేసండి. ఈ లెవెల్గా తీసుకోండి మేడం. చెప్పాను కదా, ఇది ఉంది కదా, దీని మధ్యలో నుంచి ఇక్కడ మధ్యలో ఉంది కదా, దీని మధ్యలో నుంచి ఇది పైకి ఇట్లా రానిచ్చేసేయండి నిదానంగా. వేస్ట్ అయితే కొంచెం వేస్టే అవుతుందండి థ్రెడ్, ఎప్పటికైనా వేస్ట్ అవుతుంది. నాకైతే వేస్ట్ అవుతుంది, మిగతా వాళ్ళకంటే ఏమో తెలియదు నాకు. అంటే హెచ్చులు తగ్గులు వస్తాయి కదా, ఆ హెచ్చులు తగ్గులు వచ్చేటప్పుడు జరీ తీసుకొని ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ వచ్చేటట్లు చుట్టండి. చుట్టిన తర్వాత ఇక్కడ వెనక్కి లాగి వెనక్కి తిప్పి ఇలా ముడేసేసేయండి. ఒక 2 టైమ్స్ వేసేయండి. వేసిన తర్వాత తీసేసి ఇది స్ట్రైట్గా చూసుకోండి. ఇవి చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. మనము కుచ్చులు వేసి సైజ్ ఎంత అనేసి ఒకటి కట్ చేసినాం అనుకో, ఆటోమేటిక్గా రెండోది కట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటాం మనము. నేను ఆ సైజ్ తీసుకున్నాను, ఆ సైజు కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నానండి. ఆడ ఆ బ్లాక్ది కూడా కిందికే వచ్చేసి కట్ అయిపోతుంది. ఇంకొకటి చూపిస్తానండి, ఇంకొకటి ఇంకా పెట్టి చూపిస్తాను. మళ్ళీ ముడి అంటే నాకు ఇప్పటికే వీడియో లాంగ్ అయింది, లేకపోతే వేస్తానండి. ఇలా పెట్టిన తర్వాత ఇలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత దీని మిడిల్లోంచి ఇక్కడ నుంచి ఇలా రానిచ్చేసేయండి జరీని. ఇక్కడ కొంచెం ఉంటుంది కదా, ఇది పట్టుకోండి ముడేసిన కాడ. ఇక్కడ చూడండి, నిదానంగా ఇలా వేసేసేయండి. వీరే పట్టుదారాలు కాబట్టి చాలా జారిపోతుంటాయి. కొంచెం అలవాటు అయితే చాలండి.
ఈజీగా వేయచ్చు. ఏమంటే ఈ చీరకు కూడా నేను ఈ ముళ్ళు వేసుకొని ఆ ముళ్ళు వేసేసరికి నాకు దాదాపు 3 అవర్స్ పట్టిందండి. 7కి కూర్చున్నాను అనుకుంటా ఈవినింగ్, మధ్యలో 1 అవర్ భోజనానికి పోతే ఇప్పుడు మళ్ళీ 11 అవుతుందండి. ఇవి వీడియో కోసం అని చెప్పి 6 మాత్రం పెట్టినాను నేను. మధ్యలో మధ్యలో ఇవి అడ్డం వస్తున్నాయి నాకు. ఎంత కట్ చేసినా ఇవి ఎందుకోనండి, మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. ఎంత కట్ చేసినా ఈ రేషన్ థ్రెడ్స్ చూడండి, పీసులు అనేది కొంచెం ఎక్కడో ఒక చోట చూడండి చిన్నగా పైన పైన ఇక్కడ పీసులు కనిపిస్తున్నాయి. నేను ఎంత చూసి చూసి కట్ చేసింటానో, నీట్గా కట్ చేసింటా, అయినా మళ్ళీ వచ్చేసింటాయండి. ఇంకో చూడండి ఆడ కనిపిస్తున్నాయి చూడండి, వైలెట్ కలర్కి ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్నాయి పీసులు. మళ్ళీ ఇవన్నీ కట్ చేసుకోవాల్సింది వస్తుంది. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye friends. దాదాపు 54 కుచ్చులు పడినాయండి. చూడ్డానికి ఏమో నార్మల్గా అనిపిస్తుంది, 54 కుచ్చులు పడినాయి నాకు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక న్యూ మోడల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.